నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత్ పై పాక్ ప్రేరిత ఉగ్రవాదులకు భారత్ operation Sindoor ద్వారా తగిన జవాబిచ్చింది. అక్టోబర్ రెండు వేల ఒకటిలో అమెరికాలో జరిగిన తొమ్మిది బై పదకొండు దాడుల తర్వాత కేవలం మూడు వారాలకు భారత పార్లమెంటు దాడికి నెలల ముందు శ్రీనగర్లోని జమ్మూ కాశ్మీర్ శాసనసభపై ఉగ్రవాదులు హింసకు తెగబడ్డారు. పాకిస్తాన్కు చెందిన జైషే ఏ మహమ్మద్ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీపై ఉగ్రవాద దాడికి దిగింది. మూడు నెలల్లోనే మూడు విధ్వంసకర ఉగ్రవాద దాడులు జరగడంతో ప్రపంచం నివ్వెరపోయింది. అక్టోబర్ ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో పేలుడు పదార్థాలతో నిండిన టాటా సుమో వాహనం శ్రీనగర్ అసెంబ్లీ ప్రధాన ద్వారం వైపుకు దూసుకెళ్లింది. అది భారీ పేలుడుతో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ గేటును ఢీకొని ఆగిపోయింది. ఆ తర్వాత మరో ఇద్దరు సాయుధ ఉగ్రవాదులు అసెంబ్లీలోకి చొరబడి భద్రతా సిబ్బంది పై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. గంటల తరబడి జరిగిన ఈ భీకర కాల్పుల్లో పోలీస్ సిబ్బంది, అసెంబ్లీ సిబ్బంది, ఒక పాఠశాల విద్యార్థిని సహా ముప్పై ఎనిమిది మంది మరణించగా అరవై మందికి పైగా గాయపడ్డారు. ఇది కాశ్మీర్లో జరిగిన ఫిదాయిన్, అంటే ఆత్మాహుతి అని అర్థం. ఫిదాయిన్ అనే పదం అరబిక్ నుంచి వచ్చింది. దీని అర్థం తమను తాము త్యాగం చేసుకునేవారు. దాడుల్లో అధిక ప్రాణ నష్టం చేయడమే లక్ష్యంగా ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడులను ఎంచుకున్నారు. శ్రీనగర్ అసెంబ్లీ దాడి జరిగిన కొన్ని నెలల తర్వాత జైషే ఏ మహమ్మద్ ఉగ్రవాదులు డిసెంబర్ పదమూడు రెండు వేల ఒకటిన మరోసారి ఫిదాయిన్ దాడి వ్యూహాన్ని పునరావృతం చేశారు. జైషే ఏ మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్రవాదులు భారత ప్రజాస్వామ్యానికి నిలయమైన పార్లమెంటుపై దాడికి తెగబడ్డారు. మూడు దాడులలోనూ వాహనాలను ఆత్మాహుతి బాంబర్లుగా ఉపయోగించారు. దేశ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి, రాజకీయ వ్యవస్థలను స్తంభింప చేయడానికి రూపొందించిన ఆత్మాహుతి దాడులు ఖచ్చితమైన ప్రణాళికను వివరిస్తోంది. ఈ దాడులు ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన చర్యలు తీసుకుంటున్న సమయానికి సరిగ్గా కొన్ని నెలల తర్వాత జరిగాయి. జూలై రెండు వేల ఒకటిలో ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి పాకిస్తాన్ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ ఆగ్రాలో కాశ్మీర్ వివాదంపై చర్చలు జరిపారు. కానీ వాజ్పేయి శాంతి ఒప్పందానికి ప్రయత్నించినా ముషారఫ్ మోసం చేశారు. ఆయన బహిరంగంగా స్వతంత్ర సమరయోధులతో ఉగ్రవాదుల్ని పోల్చారు. అన్ని సమస్యలలో పురోగతి ఉన్నా సరిహద్దు ఉగ్రవాదాన్ని పరిష్కరించకుండా కాశ్మీర్ పరిష్కారంపై ఆధారపడి ఉండాలని పట్టుబట్టారు. చర్చలు విఫలమయ్యాయి. రెండు నెలల తర్వాత శ్రీనగర్ అసెంబ్లీపై దాడి దౌత్యం ఎలా విఫలమైందో స్పష్టం చేసింది. పాకిస్తాన్ తన ఉగ్రవాద ప్రతినిధులను నియంత్రించడానికి ఇష్టపడలేదు. సంవత్సరం చివరి నాటికి భారత పార్లమెంటుపై దాడి ఎటువంటి సందేహాన్ని మిగల్చలేదు. జైషే మహమ్మద్ భారతదేశానికి వ్యతిరేకంగా ఇస్లామాబాద్ యొక్క అత్యంత పదునైన ఆయుధంగా మారింది. రెండు వేల ఒకటి శ్రీనగర్ బాంబు దాడి, పార్లమెంటు దాడి నుంచి రెండు వేల పదహారులో పఠాన్కోట్ ఉరి దాడులు, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఆత్మాహుతి బాంబు దాడి వరకు జేఈఎం పౌర సంస్థలు, భద్రతా దళాలు పౌరులను పదే పదే లక్ష్యంగా చేసుకున్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు పహల్గాం మారణహోమం జరిగింది. అక్కడ సెలవులు గడపడానికి వచ్చిన ఇరవై ఆరు మంది అమాయక పౌరులు ఆ క్రూరత్వానికి బలయ్యారు. సంవత్సరాల వ్యవధిలో ఉగ్రదాడులు చోటు చేసుకుంటున్న ప్రతి దాడి ప్రాంతీయ శాంతిని అస్థిరపరచడానికి, దౌత్యాన్ని పట్టాలు తప్పించడానికి, భారతదేశాన్ని రెచ్చగొట్టడానికి ఉద్దేశించినవిగా చెప్పొచ్చు. తొమ్మిది బై పదకొండు దాడులలో ఆల్ ఖైదా ఉగ్రవాదులు చేసిన దాన్నే శ్రీనగర్ అసెంబ్లీ దాడి, భారత పార్లమెంటు దాడిలో జేఎం ఉగ్రవాదులు కూడా పునరావృతం చేశారనేది వాస్తవం. ఎందుకు? ఎందుకంటే జేఎం శూన్యంలో ఉద్భవించలేదు. దాని వ్యవస్థాపకుడు మసూద్ అజార్ ఆల్ ఖైదాతో ముడిపడి ఉన్న అంశాల నుంచి భౌతిక, సైద్ధాంతిక, ఆర్థిక మద్దతు పొందాడు. శిక్షణ శిబిరాలు, సురక్షిత స్వర్గధామాలు, సైద్ధాంతిక మార్గదర్శకత్వం జేఎంను విస్తృత జిహాదీ పర్యావరణ వ్యవస్థలో అనుసంధానించబడింది. ఆ ఆల్ ఖైదా జేఎం నెట్వర్క్ తర్వాత దాని ప్రాణాంతకతను విస్తరించింది. దానికి ఫిదాయిన్ సిద్ధాంతంతో సహా సాంకేతికతను అందించింది. దానిని అది భారతదేశానికి వ్యతిరేకంగా ప్రయోగించింది. ఈ సంబంధాలు జేఎంని కేవలం క్రిమినల్ ముఠాగా కాకుండా ఇస్లామిక్ తీవ్రవాద ఉద్యమంలో భాగంగా చేశాయి. అయితే భారతదేశం త్వరలోనే జేఎంని అడ్డుకోగలిగింది. మే రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ ద్వారా జేఎం మౌలిక సదుపాయాలతో తీవ్రంగా దాడి చేసింది. బహవల్పూర్లోని ఉగ్రవాదుల మర్కాజ్ అనేక శిక్షణా కేంద్రాలు ఆపరేషన్ సింధూర్లో నాశనమయ్యాయి. కొన్ని దెబ్బతిన్నాయి. ఉగ్ర నాయకత్వం తుడిచిపెట్టుకుపోయింది. ఉగ్రవాదుల నియామకాల వ్యవస్థను దెబ్బతీశారు. సంవత్సరాలుగా భారతదేశంపై జేఎం చేసిన క్రూరమైన ఉగ్రవాద దాడులకు ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్ గట్టి జవాబిచ్చింది. తీవ్ర నిరాశతో జేఎం తన కార్యకలాపాలను పునర్వ్యవస్థీకరించడానికి ప్రయత్నించింది. నిధుల సేకరణ ప్రచారం, నియామకాల కోసం కొత్త పద్ధతులను అవలంబించింది. అత్యంత ఆందోళనకరమైన ఫలితం ఏంటంటే మసూద్ అజార్ సోదరి sadia azhar నేతృత్వంలో జేఎం యొక్క మొట్టమొదటి మహిళా విభాగం జమాత్ ఉల్ మోమినాత్ ఏర్పడింది. జేఎం ఇప్పుడు పట్టణ, గ్రామీణ పాకిస్తాన్ ప్రాంతాల నుంచి కమాండర్లు, దుర్భర మహిళలను నియమించుకోవడానికి చూస్తుంది. నివేదికల ప్రకారం వారిని సహాయక పాత్రలకు, ఎక్కువగా పోరాట ఆత్మాహుతి కార్యకలాపాలకు సిద్ధం చేస్తుంది. జేఎం యొక్క ఆత్మాహుతి బాంబు దాడులు లక్ష్యంగా చేసుకున్న మారణ హోమాలు, పౌర నివాసాలపై ఉద్దేశపూర్వక దాడుల వ్యూహాలు భయభ్రాంతులకు గురి చేయడానికి, సమాజాల నైతికతను దెబ్బతీసేందుకు రూపొందించబడ్డాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం దాని మూలాన్ని కదిలించింది. అందువలన ఇప్పుడు సమూహం మహిళా సభ్యులను నియమించుకోవాల్సి వస్తుంది. హింసను రెచ్చగొట్టేందుకు జేఈఎం వారి జీవితాలను, సమాజాలను ఎలా భ్రష్టు పట్టిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వాటి గురించి, లేకపోతే ఇలాంటి వారికి మద్దతిస్తున్న దేశం వత్తాసు పలికే వాళ్ళను దేశద్రోహులు అనాలా వద్దా? ఇక మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలంతో పాటు వాస్తవాలను వెలికి తీసుకు మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channels. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయం వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు లేకపోతే ఈ ఛానల్ లేదు. మీరు చేస్తున్న సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కొంతవరకు మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం దయచేసి మీ సపోర్ట్ని ఇలాగే కొనసాగించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.